A five Shekhar vlogs స్వాగతం స్వాగతం డేస్ థర్టీన్కి. ఈరోజు అయితే మనమైతే స్టడీ కండక్ట్ అయితే తీసుకురావడానికి పోతున్నాం అనమాట. మా ఫ్రెండ్ గానికి స్టడీ కండక్ట్ కావాలంటే వాడు చదువుకున్న స్కూల్కి పోయి స్టడీ కండక్ట్ అయితే పోయి తీసుకుందాం. దాని ప్రాసెస్ ఏందో మీకు చెప్తా పోయి వచ్చిన తర్వాత. అండ్ నేను తీసుకున్నప్పుడు ప్రాసెస్ ఏంటంటే లెటర్ రాయాలి, వాళ్ళు ఏ ఇయర్ ఏ ఇయర్ చెప్తే వాళ్ళు అయితే తీసిస్తారు. మరి ఇప్పుడు ప్రాసెస్ ఎట్లా ఉందో చూద్దాం, let's go. మనమైతే ఇప్పుడే పోయినాము, పక్కనే ఉన్న స్కూల్ దగ్గరికి అయితే స్టడీ కండక్ట్ కోసం అయితే పోయినాం మన దోస్తు గాని కోసం స్టడీ కండక్ట్ అనమాట. ఇప్పుడైతే లెటర్ ఎట్లా రాస్తామంటే ఎట్లా అయితే పాత పాత పద్ధతిలో కొత్తగా అయితే ఇంకేం రాయలేదు. శ్రీత గౌరవనీయ ప్రధాన గారు రాయనది ఏమనగా అయ్యా అని పెట్టేసి వాని పేరు, వాళ్ళ అయ్య పేరు, తర్వాత వాడి సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు అంటే ఇప్పుడు సిక్స్త్ నుంచి ఎయిత్ వరకు ఏ ఇయర్ చదువుకుండు అట్లా పెట్టేసి అది రాసేసినాం. ఇట్లు పెట్టినాం, వాని పేరు రాపిచ్చిన, వాని నెంబర్ ఇచ్చినాం, తర్వాత రా బాబు అన్నాడు, అయిపోయింది అంతే, ఏం లేదు ఆడ. మనమైతే కిందకలా స్టడీ కండక్ట్ పోయినాక అదైతే ఎమ్మటనే అయితే ఇప్పుడైతే ఎమ్మటనే ఫోన్ చేసినాం అనమాట. ఒక పదిహేను నిమిషాలు ఎమ్మటనే ఫోన్ చేసి బాబు స్టడీ కండక్ట్ రాసిన తీసుకుపోదురా అని చెప్పిండు. వానికైతే పంపించేసినాం మనం. వాడైతే పోయింది తెచ్చుకోవడానికి. ఇంకా ఇంత స్పీడ్ ఇచ్చిన మొదటిసారి నేను చూడడం స్టడీ కండక్ట్. మినిమం గంట నుంచి హాఫ్ అన్ అవర్ అయినా తీసుకుంటారు, కానీ హాఫ్ అన్ అవర్ కూడా తీసుకోలేదు మనోడు, మొన్న ఇచ్చిండు సారు. ఇది అనమాట ఫుల్ స్పీడ్లో అయితే అయిపోయింది పని. ఇప్పుడైతే నేనైతే పొలం కాడికి వచ్చిన అండ్ పొలం కాడ అట్లా అయితే అన్నీ మళ్ళీ అయితే చూసిన అనమాట. నీళ్ళు అయితే మంచిగానే పట్టినాయి. ఇంకొక మడి ఉంది, ఆ ఒక్క మడి కూడా దున్నిచ్చి ఒడ్లు చల్లితే పని అయిపోతుంది మనది. మొత్తానికైతే మనం అయితే పొలం కాడ అయితే అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడైతే మనం అయితే ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాం. నీట్గా క్లీన్ అయితే కడుక్కున్నాం మొత్తం గీరన్ని. కేవలం ఈ కొడవలు ఒకటే కడగలేదు, మొత్తం చిలుము పట్టింది. మరి ఇది దీన్ని మంచిగా నీట్గా అయితే రుద్దిపిద్దాం, అయిపోయింది ఇక. మళ్ళీ ఒకవేళ ఇప్పుడైతే కింది మడి కూడా పడడానికి అయితే వచ్చింది, అదైతే పడితే ఇక మనమైతే దాన్ని దున్నించడం అయితే ఉంటుంది. ఆ దున్నియంగానే చెప్పినా కిందకలా ఒడ్లు తల్లుడే. మొత్తానికి అయితే మనమైతే వచ్చినాం మన పొలం కాడికి. ఇప్పుడైతే మనం కింద మడి పట్టింది అట్లా చూసి అట్లనే మెదులుంటే వేసి వస్తా. నీళ్ళు చూడొచ్చు ఎంత క్లియర్ క్లిస్టర్గా కనిపిస్తున్నాయి వాటర్ నీట్గా. ఇక బోరు వస్తుంది కానీ నీట్గా కనిపిస్తున్నాయి వాటర్. ఇప్పుడైతే గిల్లలు ఎక్కించిన రెండే బోర్డులు పెట్టినా, మిగతా బోర్డులు మా వాళ్ళు మర్చిపోయి వచ్చారు. చెట్టు కింద ఉన్నాయి ఇంటికాడ, అవి తీసుకొని రావాలి పోయి బోర్డులు. ఇవే మర్చిపోయింది, ఈ బోల్ట్లు ఉన్నాయి ఈ బోల్ట్లు మర్చిపోయింది. ఇప్పుడు అయితే మనం వీటిని అయితే ఇది తీసుకొని పోయి ఆడ మళ్ళీ ఫిట్ చేసి టైట్ చేస్తే అప్పుడు వీల్స్ అయితే గట్టిగా ఉంటాయి. ఇప్పుడైతే మళ్ళీ ఫిట్ చేస్తున్నాం, మళ్ళీ టైం ల్యాప్స్ ఆన్.
మొన్న అయితే మనమైతే బ్యాటరీ తెచ్చినాక ట్రాక్టర్ స్టార్ట్ కావట్లేదు అని చెప్పేసి స్టార్టర్కి అయితే ఏమైందంటే బ్యాటరీకి ఏం ప్రాబ్లం లేదు, మనకు నాలుగు వందల బొక్క ఎక్స్ట్రా ఛార్జింగ్ పెట్టించినందుకు దానికి.
అదేంటి సార్?
ఇంకా మనం అయితే పోయింది ఎర్త్ వైర్ అయితే ఏంది ఎర్త్ వైరేగా, బ్యాటరీ ఎర్త్ వైర్ అంటే ఎర్త్ వైర్ పోయింది.
బ్యాటరీ అయితే గుంజకు గుంజకు
ఇదైతే వేయించిన అనమాట. దీనికి ఎంత అయింది?
మొత్తం ఛార్జ్ ఫిట్టింగ్ మొత్తం పన్నెండు వందలు.
పన్నెండు వందలు అయిందంట ఈ ఎర్త్ వైర్కి. వామ్మో. చలో ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే తీస్తున్నాం దున్నడానికి, దున్నిపిద్దాం. కిందికి పోద్ది ట్రాక్టర్. తుమ్మ చాలే బండి ఎంత సింపుల్ పోతుంది చూసారా. మొత్తానికి అయితే ఈరోజు సూర్యుడు అయితే సాయంత్రానికి అయితే కనపడ్డాడు మనకి. అండ్ చూడొచ్చు ఇప్పుడైతే సూర్యుడిని. పొద్దునుంచి అయితే మొత్తం మబ్బులే ఉన్నాయి, పొద్దునుంచి ఎక్కడ కూడా మనకి సూర్యుడు అయితే కనపడలేదు ఈరోజు ఎందుకో మరి. ఇంకా ఈ మడ అయిపోతే ఇక మళ్ళీ వీక్ ఇక్కడనే పెట్టాలి ట్రాక్టర్. ఇది కొంచెం తడవలే ఇటువైపు అనిపిస్తుంది, ఎంత కూడా దున్నలే, ఇంకో ఈ ఒక్క మాడే కానీ తడవలే, కొంచెం నీళ్ళు లేవు అందుకని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నా. ఇది పడితే అది కూడా దున్నిద్దాం. ట్రాక్టర్ అయితే ఇక్కడనే పెడదాం అయితే ఒక ఆలోచన ఉంది, రేపు పొద్దున అది ఉందామని అయితే. ఇంకా చలో ఇది ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి, వీడియో కింద కామెంట్ చేయండి. Thank you for watching A five Shekhar vlogs.